రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభశుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1969వ సంవత్సరంలో ఆత్మీయులు అనే చిత్రం కోసం శ్రీ ఆరుద్ర రచించినటువంటి గీతానికి శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గానకోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ తల్లి ఆ చిత్రంలో కథానాయిక తన తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో తన హీరోని ఇంటికి ఆహ్వానించి అతన్ని అలరిస్తూ కవ్విస్తూ పాడే మధురాతి మధురమైన పాట. ఈ చక్కని పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
స్వాగతంఓహోచిలిపినవ్వులశ్రీవారు, సోగ కనులు సైగ చేస్తే ఆకలిని దొరగారు. స్వాగతంఓహోచిలిపినవ్వులశ్రీవారు, సోగ కనులు సైగ చేస్తే ఆకలిని దొరగారు. కొంగు తగిలిందా పొంగిపోతారు, కొంగు తగిలిందా పొంగిపోతారు, కోరి రమ్మంటే బిగిసిపోతారు. ఎందుకో ఎందుకో ఈ పింకము, అలిగిన కొలది అందము అబ్బాయి గారి కోపము, అలిగిన కొలది అందము అబ్బాయి గారి కోపము. పిలిచిన ప్రేయసికి ఇది నా కానుక, మీ కానుక, బిట్టు చాలును దొరగారు. స్వాగతంఓహోచిలిపినవ్వులశ్రీవారు, సోగ కనులు సైగ చేస్తే ఆగలేని దొరగారు. అందమంతా విందు చేస్తే అదిరి పడతారే, అందమంతా విందు చేస్తే అదిరి పడతారే, పొందుకోరి చెంత చేర బెదిరిపోతారే. సరసమో విరసమో ఈ మౌనము, అందిన చిన్నది చులకన అందనిదెంతో తీయనా, అందిన చిన్నది చులకన అందనిదెంతో తీయనా. అవతల పెట్టండి తమాషా ఫోజులు మహారాజులు, అధిక చక్కని దొరగారు. స్వాగతంఓహోచిలిపినవ్వులశ్రీవారు, సోగ కనులు సైగ చేస్తే ఆగలేని దొరగారు. స్వాగతంఓహోచిలిపినవ్వులశ్రీవారు, సోగ కనులు సైగ చేస్తే ఆగలేని దొరగారు.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.